యేసే సాధ్యమయ్యా. పాపివి నీవు జన్మముతో పాపమే మెట్టిన ప్రతి చోట, పాపివి నీవు జన్మముతో పాపమే మెట్టిన ప్రతి చోట, పాప క్షమాపణ
నడవాలి, ఒక ఒక మోపు నడవాలి.
ఫలితము నరకమయ్యా.
అన్న నడవండి, నడవండి.
క్షమాపణ పొందనిచో ఫలితము నరకమయ్యా.
అరే
ఇలా వేచి ఉన్నది తీర్పుని కొరకై పరమునకే కూట కాయాసపడుము తెరువు నీ హృదయంబును. జన్మముతోనే పాపివి నీవు, నీతిమంతుడే లేడు. జన్మముతోనే పాపివి నీవు, నీతిమంతుడే లేడు. కామా క్రోధ లోభము పాపసుడవు నీవే. కామా క్రోధ లోభము పాపపుడవు నీవే. తెరువు నీ హృదయ ద్వారంబు నేడే, ప్రభు యేసునందే రక్షణ కలదు. నిర్లక్ష్యముగా జీవించనేలా, నిర్లక్ష్యముగా జీవించనేలా, వేచి ఉన్నది తీర్పుని కొరకై పరమునకే గూట కాయాసపడము తెరువు నీ హృదయమును. ధర్మ కర్మాల వస్త్రంబు నీవు కప్పుకొన్న దారవు. ధర్మ కర్మాల వస్త్రం నీవు కప్పుకొన్న దారవు. నీ తీగ తీర్చే ఔషధం ఏమీ లేదు. నీ పాపము కడిగి నీ తీగ తీర్చే ఔషధం ఏమీ లేదు. తెరువు నీ హృదయ ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? నిశ్చలమైన ప్రేమ జీవికి ఇలలో తావేది? ఆ నిశ్చలమైన ప్రేమ జీవికి ఇలలో తావేది? ప్రేమ ద్రోహులే కాని ప్రియమన పరుగిడరా. ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఎంత ఘోర పాపాత్ములనైనా ప్రేమించును రారా. ఆ ఎంత ఘోర పాపాత్ములనైనా ప్రేమించును రారా. పాప భారము రారా, పాదములపై పడరా. పాప భారము రారా, పాదములపై పడరా. పాపుల రక్షకుడేసు, పాపుల రక్షకుడేసు, తప్పక నిన్ను రక్షించు, తప్పక నిన్ను రక్షించు. ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఆ ప్రేమామృతధారలు చిందిన మన యేసుకు సమమెవరు? ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసెదవేళ? ఆ ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసెదవేళ? రక్షణ దినమిదియేరా, తక్షణమే కనుగొనరా. రక్షణ దినమిదియేరా, తక్షణమే కనుగొనరా. ఇది దేవుని వరము, ఇది దేవుని వరము, ముదమారగ చేకొనుము, ముదమారగ చేకొనుము. ప్రేమామృతధారలు చింది అమ్మ యేసుకు సమమెవరు?
శుభములు తెలియజేస్తున్నాం. పాట పాడుకుంటూ వచ్చాము. సంతోషమే, సమాధానమే. నిజముగా మానవునికి కావాల్సింది సంతోషము. ఎలా సంతోషము చూడండి, భోజనాన్ని చూడగానే కొందరికి సంతోషము, వర్షం పడగానే కొందరికి సంతోషము, పంటలు పండగానే కొందరికి సంతోషము, కొత్త బట్టలు ఉంటే కొందరికి సంతోషము, కేకు చూస్తే కొందరికి సంతోషము, అంతేకాదు కొందరికి మందు అంటే సంతోషము. ఇలా రకరకాలైనటువంటి సంతోషాలు ఈ భూమి మీద మానవుడు అనుభవించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. సంతోషం కొరకు ఎంతైనా ఖర్చు చేస్తారు. సినిమాకు పోతే సంతోషం అంటారు, ఒక ఆయనకు సిగరెట్ తాగితేనే సంతోషం అంటాడు. కానీ ఆ తర్వాత అదే ఒక వ్యసనంగా మారిపోయి సంతోషము కాస్త వ్యసనమైపోయి దాని నుండి ఎలా బయటపడాలని బాధపడుతూ ఉంటారు, తెలిసిందే. అయితే పాపములో సంతోషిస్తే అలాగే ఉంటుంది, కానీ దేవుడిచ్చే సంతోషం అలాంటిది కాదు. దేవుడిచ్చే సంతోషము హృదయపూర్వకమైనది, ఆత్మ సంబంధమైనది. భోజనం ఉన్నా లేకపోయినా, వస్త్రం ఉన్నా లేకపోయినా, చేతిలో డబ్బులున్నా లేకపోయినా, ఆరోగ్యం ఉన్నా లేకపోయినా సంతోషము దేవుడిస్తాడు. అసలు సంతోషము ఎందుకు మానవునికి కొదువైంది అంటే పాపాన్ని బట్టి. పాపమును బట్టి మానవునికి సంతోషము తొలగిపోయింది. సంతోషానికి బదులుగా పాపాన్ని బట్టి దుఃఖం వచ్చింది, పాపాన్ని బట్టి వేదన వచ్చింది. ఇక్కడే కాదు, నిత్య నరకము, అగ్నిగుండము, బహు భయంకరమైనటువంటి వేదన. ఆ నరకము నుండి తప్పించడానికి, సంతోషం ఇవ్వడానికి ప్రభువైన యేసు క్రీస్తు వారి లోకానికి రెండు వేల సంవత్సరాల క్రితం వచ్చి యేసు క్రీస్తు ప్రభువారు తనను తాను సంతోషపరచుకొనకుండా మన సంతోషము కొరకు, మనకు పాప క్షమాపణ, నిత్య జీవాన్ని ఇవ్వడానికి ఆయన కన్యక గర్భంలో జన్మించి పాపము లేని జీవితాన్ని జీవించి కల్వరి శిలువలో రక్తాన్ని చిందించాడు. మేకులతో కొట్టబడ్డాడు, కొరడాలతో కొట్టబడ్డాడు, ముళ్ళ కిరీటాన్ని ధరించాడు. అంతేకాదు, ప్రక్కలో బల్లెముతో పొడవబడి రక్తాన్ని చిందించి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఈ మాటలు చెబుతున్న నేనైనా, ఇక్కడ ఉన్న మేమైనా ఆ సంతోషాన్ని అనుభవిస్తున్నాం. నీకు కూడా కావాలనా? నెమ్మది లేదా? సంతోషం లేదా? లేక తృప్తి లేదా? చనిపోతే బాగుండనుకుంటున్నావా? పీడకలలు వస్తున్నాయా? పనులు కొరుకుతున్నావా? ఇతరులను చూస్తే సహించలేకపోతున్నావా? అసూయతో ఉన్నావా? లేకపోతే నీకు నీవే బాధ భరించలేకుంటున్నావా? అయితే నీకు అన్ని తొలగించి నిత్య సంతోషాన్ని ఇవ్వడానికి బైబిల్ నుండి తీసిన పత్రికలు, పుస్తకాలు ఇస్తున్నాం. ఇదే సూర్యాపేట పట్టణంలో ఈనాడు పక్కలో పక్కనే ఉన్న ఈనాడు ఆఫీస్ ఎదురుగా బెరాకా ప్రార్థనా మందిరం ఉన్నది. ప్రతి ఆదివారము సాయంకాలము ఆరు గంటలకు ప్రార్థన ఉంటుంది. మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. దేవుడు మిమ్మను దీవించునుగాక. ప్రార్థన. ప్రేమగల తండ్రి, సూర్యాపేట పట్టణములోని గిరినగర్ అనేటువంటి ప్రాంతంలో సంతోషమును గురించిన సంతోష వార్తను చెప్పే కృప ఇచ్చారు. ఎవరికి అవసరమో ఆ మాటలు వారి హృదయాల్లో కార్యం జరిగించి నిత్యత్వం కొరకై ఈ ప్రాంతం నుండి కొద్ది మందిని మాకు శేషముగా దయచేస్తారని ముందుకు వెళ్తున్నాం. మీ దూతల కాపుదల దయచేయండి, అనేకులను రక్షించమని యేసు క్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
యేసు సిలువను మోసెను, రక్షణ నివ్వను ఓ సోదరా, నెమ్మది నివ్వను ఓ సోదరి, రక్షణ నివ్వను ఓ సోదరా, నెమ్మది నివ్వను ఓ సోదరి. ఆ కలువరి మార్గములో యేసు సిలువను మోసెను. గరుకురాళ్ళ మార్గములో బరువు సిలువను మోసెను. గరుకురాళ్ళ మార్గములో బరువు సిలువను మోసెను.